అయ్యా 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 అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, ఆపించండి అయ్యా. అయ్యా అయ్యా, మీ బాకీ నేను ఎలాగైనా తీర్చుకుంటానయ్యా.
నువ్వు అప్పు తిరిగిస్తా తిరిగిస్తా అని అంటూనే ఉన్నావు. నువ్వు ఇచ్చింది లేదు, నేను పుచ్చుకున్నది లేదు, మరి ఏం చేయమంటావు?
వంశపారంపరంగా ఉంటున్న ఇల్లయ్యా, ఊళ్ళో తెలిస్తే ఉన్న పరువు పోతుంది.
ఆ కాలం నాటిల్లు అందమైన ఇల్లు, కంచుకోట లాంటి ఇల్లు కదిలించలేననే గాని ఉద్దేశం.
మా అన్నయ్య ఎంతో వైభవంగా బతికిన ఇల్లయ్యా, కొంచెం టైం ఇవ్వండి, అప్పు ఎలాగైనా తీరుస్తాను.
ఎలా ఇస్తావు? దొంగతనం చేస్తావా? నువ్వు చేసినా చేస్తావు, దొంగతనం చేసి ఇచ్చినా ఇస్తావు. ఏం చేయను, నీకు ఇచ్చిన గడువు పూర్తయింది కదా, ఇక నన్ను ఆడించలేవు, కదిలించలేవు. ఆ దేవుడే వచ్చినా ఏమీ చేయలేడంటున్నా. ఎవరిచ్చారు?
ఆపండి రా, అవన్నీ తీసి లోపల పెట్టండి. అమ్మ మీరు లోపలికి వెళ్ళండి అమ్మా. ఏం సార్ ఇది ముందే చెప్పుండొచ్చు కదా. నాకు దేశం అంతా మనుషులు ఉంటే ఆయనకి ప్రపంచం అంతా ఉన్నారు. నాది నేషనల్ బిజినెస్ అయితే ఆయన ఇంటర్నేషనల్ బిజినెస్. ఆయన ఎప్పుడు ఏ స్విచ్ నొక్కితే ఎక్కడ ఏది వెళ్తుందో ఎవరికి తెలియదు సార్. నన్ను ఎందుకు సార్ ఇరికిస్తారు? మీరు లోపలికి వెళ్ళండి సార్. రే ఎక్కడ తీసినా అక్కడ పెట్టండి.
ఇదెవరు?
బాబాయ్ జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏది రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
ఏమండి? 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 వీళ్ళెవరో చూడండి.
ఏంటమ్మా చేయి చూపిస్తున్నావు? చేయి చూపిస్తే మేము భయపడతాం అనుకున్నావా? ఇవా నగలటివు భద్రంగా ఉంచుతాం.
అరే ఉండండి మిమ్మల్ని. వద్దు వద్దు వద్దు, నువ్వు ఇంతవరకు చదివి ఉద్ధరించింది చాలు. ఇక నువ్వు అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, ఇల్లు తుడవటం, వంట చేయడం, ఇలా బుద్ధిగా ఇంటి పనులన్నీ నేర్చుకో.
డాడీ చూడండి డాడీ, రెండు సంవత్సరాల కోసేగా చెప్పండి.
అది అది అది
ఏంటి మీరు బయట మీ రాజు, ఇంట్లో అమ్మరాజువా?
ఏమా అక్కయ్య చదువుకోవాలని ఆశపడుతుంది. ఇదే ఓ మగపిల్లాడైతే ఇష్టం వచ్చినా చదివించేవాళ్ళు కదా. ఇప్పుడేంటి మీకు ఇంటి పనులకు తోడుగా ఓ మనిషి కావాలి అంతే కదా. కావాలంటే నేను చదువు మానేస్తాను.
ఆహా, నీకు చదువు రాకపోయినా చక్కగా మాటలు నేర్చు.
కరెక్ట్, అచ్చం అమ్మలాగే.
Daddy, don't change the topic, come to my matter.
Coming.
Just two years, Just twenty four months, hundred and four weeks, seven hundred thirty days.
Yes. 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 Yes.
ఏంటి ఎస్ఎస్ఎస్? అక్కడ చెప్పండి.
ఎస్. రెండు సంవత్సరాలుగా పాపం చదువుకొని.
Daddy please.
అది మరి ఏంటంటే పాపం చదువుకొని
పాపం చదువుకొని
Hi, how are you all? Daddy, వీళ్ళంతా నా ఫ్రెండ్స్, నా బర్త్డేకి వచ్చారు.
నమస్కారం.
He's my dad. Dad? Is he your dad? I thought he would look like an aristocrat, but he looks like a country man.
ఏమంటున్నారు?
Why is he wearing bedsheet and curtains?
Bad.
Country మ్యానా?
Daddy, super!
ఏయ్, నేనే పెద్ద కేటుగాడిని, నా ముందే ఫ్రాడా? బ్రాంతి కలుపు తాగుతున్నావు కదా.
మీరు మీ అబ్బాయిలు దొంగసారి తాగుతారు, నేనే తాగుతున్నానా?
ఒకప్పుడు తాగామో, ఇప్పుడు మారాంగా.
మారి ఉద్ధరించారులే. చూసారా బ్రాంతి బాటిల్?
Narasimha తెలిసిందా? తోలులిచేస్తాడు.
ఎలా తెలుస్తుంది? నేను కూల్ డ్రింక్ లో కలిపి తాగుతున్నాగా.
వాసన వస్తుందిగా.
ఆ ఒక్క పడేసుకుంటాగా.
నేను చెప్తాగా.
మీరే కొనిచ్చారని నేను చెప్తాగా. <laughs> నేనెవరు? చల్లపల్లి సుందరయ్య.
అంటే కూల్ డ్రింక్ లో కలిపి తాగితే తెలియదంటావు?
తెలియనే తెలియదు.
తా జడ్డ కోతి వనమంతా చేర్చిందని అందరికీ నేర్పుతున్నావా?
ఏంటి నేను నేర్పుతున్నానా?
మరి
ఆడు చూడండి.
Welcome welcome.
Hello
Anitha.
నానా,
my friend mister Ravi Yadav.
నమస్కారం.
Very happy returns of the day.
Thank you.
A small gift for you.
Thank you.
పోలండా పోలండా తీరా తీ. అదేది?
నమస్కారం.
కవరు కవరు తీరా. అరే మీరు ఎప్పుడు వచ్చారు? నేను మిమ్మల్ని చూడలేదు. అదేది? పూలండా పూలండా.
సారీ సార్, మీరు కూర్చోండి. జరగండి రా, పక్కనే మైక్ పెట్టి వస్తారు, జరగండి.
కూర్చో.
నమస్కారం Narasimha, నా గురించి కాస్త చెప్పవే.
My best friend, పేరు రాఘవయ్య. ఎలా దండం పెడుతున్నాడు చూడు.
నమస్కారం.
రాజకీయాలు వద్దంటే వినలేదు.
నువ్వు మాత్రం విన్నావా? రాజకీయాల్లోకి రా రా అని పిలిచాను సార్, ఎక్కడొచ్చాడు?
ఏ, నేను సుఖంగా ఉండటం ఇష్టం లేదా?
మీరు సుఖంగా ఉంటే సరిపోతుందా? ప్రజలు కూడా ఉండాలిగా.
నిజం చెప్పారు.
కానీ ఒకటి, వీరు మీ రాజకీయాల్లోకి వచ్చారనుకోండి, మీరు వీరిని మార్చేస్తారు.
వీడా మారేది, మమ్మల్ని మార్చేస్తాడు.
<laughs> అది కరెక్టే. ఏమండి, మీకు అన్నింటిలోనూ విజయమే కదా, ఇందులో కూడా ఒక అడిగేసి చూడొచ్చుగా.
మన చేతుల్లో ఏముంది మిస్టర్ రవి, అంతా.
ఆ ఆవు అంటే చేయి పైకెత్తు.
ఇప్పుడేమంటావు? పార్టీ ప్రారంభిద్దాం.
గురువా నాకే
ఊరుకోండి, కూర్చోవాయి. బర్త్డే పార్టీ ప్రారంభిద్దామంటే అయ్యయ్యో.
ఎలాగైనా నువ్వు పార్టీ మొదలెట్టే తీరాలమ్మా. హిమాలయాలకు వెళ్దాం అనుకున్నావేంటి? మేము వదులుతావా?
రేయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
కూల్ డ్రింక్స్ తాగుతున్నాం.
కూల్ డ్రింక్సా? అక్కడ వచ్చే పోయే వాళ్ళని పట్టించుకోకుండా ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుతారా? ఎవరైతే పోరా.
రై ఏంట్రా అయ్యో?
Narasimham కూల్ డ్రింక్ తాగాడు.
అయ్యో
ఏయ్, ఏంటయ్యో ఏంట్రా అయ్యో? నేను కూల్ డ్రింక్స్ తాగకూడదా? ఎవరైటో?
రెండైనాయి.
రెండేంటి? నన్ను నాలుగు తాగుతాను, నలభై తాగుతాను, నీకేంట్రా? ఎవరైటో? ఏంట్రా? అయ్యయ్యో బాగుంది.
ఏమైంది?
అన్నయ్య త్వరగా రా, టైం అవుతుంది, కేక్ కట్ చేయవా?
వస్తున్నాను, పదండి రా. బాగుంది, నాలుగైదు ఉంచండి, తీసుకురండి రా, తీసుకురండి. No no no, mother first, all next, including God.
అయ్యో.
Yes.